కాకినాడ డీప్ సీ పోర్ట్లో ఏం జరుగుతుంది? అక్కడ పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, సీజ్ the ship అన్నాడు, హీరోలాగా వ్యవహరించాడు, ధైర్యంగా ఉన్నాడు, అది ఎంత అన్నారు. ఆయన నిన్న మాట్లాడినప్పుడు పక్కన సంబంధిత మంత్రి నాదెండ్ల మనోహర్ శాఖ, పౌర సరఫరాల శాఖ, స్థానిక శాసనసభ్యుడు కొండబాబు వాళ్ళు ఉన్నారు. ఎక్కువ పవన్ కళ్యాణ్ చొరవ తీసుకున్నాడు, అధికారులను ప్రశ్నలు వేశారు, జాబితాలు చదివించుకున్నారు, ఈయనెవరు ఈయనెవరు, ఈ అగర్వాల్ ఎవరు, ఈ మానస ట్రేడర్స్ ఎవరు, ఇట్లాంటి ప్రశ్నలు వేశారు. వీటన్నిటి ద్వారా ఒక టెంపో బిల్డప్ చేశారు. కానీ ప్రశ్నలు వచ్చాయి, నేను కూడా అడిగాను, ప్రతిపక్షాలు కూడా అడిగాయి. మీరు అధికారంలోకి వచ్చి 6 నెలలు అయిన తర్వాత జరిగిన దానికి మీరే బాధ్యత వహించాలి కదా, మీరు ఎవరి మీద ఆగ్రహిస్తారు? రెండో ప్రశ్న, ఉప ముఖ్యమంత్రిని అక్కడికి రాకుండా ఆపగలిగిన శక్తి ఎవరికి ఉంది? ఈ ప్రశ్నలు అక్కడ ఎదురయ్యాయి సహజంగానే. మూడోది, నేను అడిగాను కదా, హోంమంత్రి అనిత మీద మీరు అంత తేలిక, హోంశాఖ నేను కాదు కదా అన్నారు. మరి సివిల్ సప్లైస్ గురించి, పౌర సరఫరాల శాఖ గురించి మీరు ఎందుకు మాట్లాడలేదని చాలామంది ఇదే ప్రశ్నలు వేశారు. మాజీ మంత్రులు రాంబాబు, అంబటి, కన్నబాబు వాళ్ళు కూడా మాట్లాడారు, ఇతరుల సంగతి అట్లా ఉంచి. సో ఈరోజు నాదెండ్ల మనోహర్ మళ్ళీ మీడియాతో మాట్లాడారు. అక్కడి నుంచి 49,000 కోట్ల విలువైన బియ్యం ఎగుమతి అవుతున్నాయి, బ్లాక్ అవుతున్నాయి, ఇవి ఆఫ్రికా దేశాలకు పోతున్నాయి, ఇవన్నీ చెప్పారు. ఓకే, దాని మీద దర్యాప్తు చేయండి, నిందితులు ఎవరో పట్టుకోండి, ఏం అభ్యంతరం లేదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయితే ఆయన పట్టుకోండి, ఆయన కూడా ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. ఇదంతా అధికార పార్టీ టీడీపీ వాళ్ళు, స్థానికంగా గోదావరిలో పట్టు కోసం ప్రయత్నిస్తున్న జనసేన వాళ్ళు వాళ్లే చేస్తున్నారు. దాన్ని కప్పిపుచ్చడానికే పవన్ కళ్యాణ్ హడావుడి చేస్తున్నాడు తప్ప నిజంగా అక్కడ జరిగిందేం లేదు. ఇప్పుడు జరిగింది ఏదైనా దానికి మీరే బాధ్యత, మీ అసమర్థతే కదా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దానికి జవాబు చెప్పడం కోసం ఈరోజు నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. ఈరోజు ఆయన చెప్పింది కూడా చాలా జనరల్గా అస్పష్టంగా ఉంది తప్ప, ఆయన అనేది ఏంటంటే వైసీపీ వాళ్ళు ఇంటింటికి రేషన్ అని చెప్పడం ద్వారా చాలా చేశారు, అసలు ఎవరిని రానివ్వలేదు 5 ఏళ్లలో ఈ రేవు దగ్గరికి, రేవు కాబట్టి సమస్య వచ్చింది, బయట పెడతాము, పవన్ కళ్యాణ్ సాహసంగా ముందుకు వచ్చారు, అది చెప్పింది. సరే, ఆ నిజానిజాలు చూడాలి. నేను ఈ లోపల కొంత పరిశీలన చేస్తున్నా. ఈ సమస్య ఏంటి? ఉప ముఖ్యమంత్రిని అడ్డుకునేంత పరిస్థితి అక్కడ ఉంది. మాఫియాలు అనేకం ఉన్నాయి, రేషన్ మాఫియా ఒకటి. ఇప్పుడు చౌక బియ్యం అని ఇచ్చేవి అందరూ తీసుకునేవాళ్ళు తీసుకునే వాళ్ళు రకరకాలుగా ఉన్నారు. కానీ డీలర్స్ అయితే డ్రా చేస్తారో అవి ఏదో జరుగుతుంది, అవి ఎక్కడికో పోతాయి. మన దేశంలో కంటే విదేశాల్లో చాలా ఎక్కువ రేట్లు లభిస్తాయి కాబట్టి అక్కడికి పంపిస్తారు వీళ్ళు. దీనికోసం మాఫియా ఉందనేది. స్థానిక ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఇంత తీసుకుంటున్నారని ఈ మధ్య కూడా ఈనాడులో కూడా పెద్ద స్టోరీ వచ్చింది. కాబట్టి అందులో ఏం సందేహం లేదు, ఏ పార్టీ వాళ్ళు అనే దానికంటే అదొక మాఫియా అయితే పనిలో ఉంది. కానీ కాకినాడ రేవు రెండోది మాఫియాని అరికట్టడం, ఈ రెండేలా కాకినాడ రేవులో ఈ సమస్య ఇప్పుడే వచ్చిందా? దాని గురించి నేను కొంచెం బ్యాక్ డేట్స్కి వెళ్ళి చూశాను. 2012-13లోనే ఈ సమస్య ఉంది. అది బ్లాక్ మార్కెట్ సమస్య కాదు. భారతదేశం నుంచి బియ్యం ఎగుమతుల్లో మనం వెనకబడుతున్నాము, మనకు చాలా అవకాశాలు ఉన్నాయి, పంట సమృద్ధిగా పండుతుంది, అందులో ఆంధ్రప్రదేశ్ గోదావరి జిల్లాలో. అయినా కానీ మనం ఎగుమతి చేయలేకపోతున్నాము. 2012 కంటే 2013లో ఈ ఎగుమతి, బియ్యం ఎగుమతి తగ్గిపోయింది. ఉదాహరణకు 2012లో 12-13లో 26.73 లక్షల టన్నులు ఎగుమతి అయితే అక్కడి నుంచి 2013-14లో ఇది 22 లక్షల టన్నులకు పడిపోయింది. మనకంటే ఎక్కువ రేటుకు, మనకంటే తక్కువ నాణ్యత కలిగిన బియ్యం సరఫరా చేసేవాళ్ళు దేశాలు ఎక్కువ లాభం సంపాదిస్తున్నాయి. చైనా, వియత్నాం లాంటివి మనకు ప్రధాన పోటీదారులుగా వచ్చాయి. అటువంటిప్పుడు అవకాశం ఉండి మనం ఎందుకు ఎగుమతి చేయలేకపోతున్నాము, దీన్ని ఎలా పెంచాలి అన్న ప్రశ్న 2014లో వచ్చిందండి. అంటే దాదాపు రాష్ట్ర విభజన జరిగి చంద్రబాబు వచ్చినప్పుడు ఆ ప్రశ్న దాని మీద చాలాసార్లు 2018లో ఇట్లాంటి విషయాల మీద చంద్రబాబు కూడా ఏవో కొన్ని విజ్ఞప్తులు ఇచ్చారు. ఎగుమతిదారుల సంఘం, బియ్యం ఉత్పత్తిదారుల సంఘం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇదంతా అయిన తర్వాత 2021 అంటే జగన్ వచ్చాక 2 ఏళ్ళ కొంచెం కరోనా వాతావరణం కూడా ఉంది. అప్పుడు ఈ అంశం చాలా తీవ్ర రూపం తీసుకుంది. ఆ సమయంలో కేంద్రం సలహా ప్రకారం డీప్ సీ నుంచి బియ్యం ఎగుమతి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. అంతకుముందు అనుమతి లేదు, మిగతా వాటికి ఉంది కానీ బియ్యానికి లేదు. అలా అనుమతి ఇచ్చినందుకు అపేడా అని ఉంది. ఈ అపేడా కేంద్ర ప్రభుత్వ సంస్థ నిజానికి ఎగుమతి దిగుమతులు వీటిని చూస్తూ ఉంటుంది. అది దాని తరఫున ఈ పుష్ప అగర్వాల్ అనే అధికారి కృతజ్ఞతలు చెప్తూ కూడా ఉత్తరం రాశాడు. I mean బహిరంగ ప్రకటన కూడా చేశాడు ఆయన. కాబట్టి పవన్ అగర్వాల్, సారీ పుష్ప అగర్వాల్, పవన్ అగర్వాల్ అనే ఆయన చాలా రాష్ట్ర ప్రభుత్వ సహకారం చాలా బాగుంది, అందుకనే మేము బియ్యం ఎగుమతి టార్గెట్లు మేము దాటుతూ ఉన్నాము అని. అప్పుడు నెమ్మదిగా తర్వాత మళ్ళీ దీని మీద అయితే అప్పటి నుంచి వీళ్ళు ఈ ఆరోపణ చేస్తున్నారు, చంద్రబాబు కూడా చేశాడు. ఒక దశలో ఈయన ఎవరు, కొడాలి నాని, ఆయన అప్పుడు సివిల్ సప్లైస్ కదా, అక్కడి నుంచి తమిళనాడు, బీహారు, ఛత్తీస్గఢ్, కొంతవరకు మధ్యప్రదేశ్, ఈ రాష్ట్రాలన్నిటి నుంచి కూడా బియ్యం ఎగుమతి అవుతున్నాయి. ఒరిస్సా, కేవలం ఆంధ్రప్రదేశ్వే కాదు అని కూడా ఆయన ఒక వివరణ ఇచ్చాడు. ఎంతవరకు అనేది వేరే విషయం, నేను ఎవరికి సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. కానీ నేను చెప్పదలుచుకుంది ఒకటే, కాకినాడ నుంచి బియ్యం ఎగుమతి పెంచడం అవసరం అన్నది మటుకు ఒక పెద్ద కార్యక్రమంలాగా వీళ్ళు జరిపించారు. మీరు ఇప్పుడు నాదెండ్ల మనోహర్ ఈరోజు చెప్పిన వాటిలో చాలా విషయాలు ఆన్లైన్లో ఉన్నాయి. అప్పటి పరిస్థితులు, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేయడం ఇదంతా బాహటంగానే జరిగింది, ప్రోత్సహించారు కూడా. మనం చేయకపోతే ఇంకోరు చేస్తారు, చేసే దాంట్లో వీళ్ళు మాఫియా హ్యాండ్ ఎంత ఎంత కలిపారు అనేది ఒకటైతే, ఇదంతా అధికారపూర్వకంగా కేంద్రం యొక్క ఆశీస్సులతోనే రాష్ట్రానికి ఉపయోగం జరిగింది. అప్పుడే ఎగుమతిదారుల సంఘం అధ్యక్షుడిగా ఉన్న బివి కృష్ణారావు అని ఆయన కూడా దీనికి చేశాడు. కాదు ఇదంతా వాళ్ళు దౌర్జన్యంతో చేశారు, ఆ కేవీ రావు అని ఆయన దగ్గర రాయించుకున్నారు, ఇట్లాంటివి కూడా మనోహర్ చెప్పారు. వైసీపీ వాళ్ళు చేసినవి చేస్తుండొచ్చు, ఎక్సెసెస్ వాళ్ళు తమ హస్తగతం చేసుకున్నారు, తమ వాళ్ళు బ్లాక్ చేశారు, అదంతా నిజమై ఉండొచ్చు. అలాంటి కొన్ని ఆరోపణలు ఇప్పుడు కూడా ఉన్నాయి. కానీ ప్రధానంగా ఇప్పుడు అప్పటికే అది 45,000 కోట్ల వ్యాపారం జరుగుతున్నట్టు 2021-22లోనే ఉంది స్థూలంగా. నేను చెప్తుంది నా దగ్గర ఏమి ఇప్పుడు అధికారిక లెక్కలు, అధికారిక లెక్కలు ఉన్న వాళ్ళే ఏం చెప్పట్లేదు కాబట్టి, కానీ నేను వ్యాపార పత్రికల్లో చదివిన మేరకు చెప్తున్నా. అప్పటికే 45,000 కోట్లు, ఇందులో ఎక్కువ భాగం ఆఫ్రికా దేశాలకు పోతున్నాయి అనేది కూడా బహిరంగ రహస్యం, అది మనం ప్రోత్సహించింది కూడా. అసలు $100 తక్కువకే మనది ఉంది, అయినా కానీ ఎందుకు పెరగట్లేదు అని ఒక టార్గెట్ పెట్టుకొని దీన్ని పెంచారు. సో ఇందులో మాఫియా ఎంత, ద్వారంపూడి వాటా ఎంత, లేకపోతే ఇతరులు ఎవరు వివరాలు ఉంటే చేసి ఉండొచ్చు. నిజానికి వారాహి మీద నుంచి అంత వార్ స్థాయిలో జరిగింది కదా ద్వారంపూడికి, పవన్కు, నాదెండ్లకు. మరి ఒక 3 నెలలు చాలా ఖాతాలు పరిశీలించడానికి ఎందుకు ఇంతకాలం చేశారో తెలియదు. ఇప్పుడు కూడా ఆ బియ్యంలో అక్రమమైనవేంటి, సక్రమమైనవేంటి, అసలు ఎగుమతులే ఆపేయాలి అక్కడి నుంచి, ఆపేస్తే రాష్ట్రానికి మంచిదా, ఇలాంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. అసలు ఈ చౌక బియ్యం సంబంధించిన విధానం ఏంటి అనేది కూడా రైతాంగం ఒకవైపున ఘోరంగా నష్టపోతున్నారు. అదే గోదావరి జిల్లాలో గగ్గోలు పెడుతున్నారు.
గిట్టుబాటు ధర రావట్లేదని. విదేశాల్లో దీనికి మంచి ధర ఉంది అని వారే చెప్తున్నారు. మరి రైతులకు ఎందుకు రావట్లేదు? ఎవరు దీన్ని కొట్టేస్తున్నారు? ఒకవైపున వాటిని ప్రొక్యూర్మెంట్ చేయడం కోసం అధికార వర్గం, దాన్ని దారి మళ్లించడానికి శాసనసభ్యులు. ఇదో పెద్ద రింగ్. ఇదేదో వైసీపీతో రాలేదు, వైసీపీతో పోలేదు, అది ఇంకా ఉంది. దాన్నే వేరుగా చూడండి. 3 పాయింట్స్ ఇక్కడ. ఒకటి, రైతులకు గిట్టుబాటు ధర రావటం, ఎక్కువ న్యాయం జరగటం, విదేశాల్లో లభించే అధిక ధర ప్రయోజనం మీద వాళ్ళకే లభించేటట్టుగా చూడటం. ఎందుకంటే ఎగుమతులు ఆపేశారు, పెంచారు, మళ్ళీ కల్పించారు, బాస్మతి ఎందుకు ఎగుమతి చేస్తున్నారు లాంటి విమర్శలు కూడా ఒకప్పుడు వచ్చాయి. ఇవన్నీ ప్రశ్నలు. సో బియ్యం విధానం. రెండవది, ఎగుమతులను పెంచడానికి అవసరమైన విధానం. అది అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, దీంట్లో మంచి ఎంత చెడ్డ ఎంత, ప్రోత్సహించాల్సిందంత కాదు, ఈ రెండు తేల్చాలి. మూడోది, మాఫియాలో ఎవరెవరు ఉన్నారు? ప్రభుత్వం మారి 6 నెలలు అయిన తర్వాత కూడా ఎందుకు ఉప ముఖ్యమంత్రిని కూడా ఆపేటంతగా ఉంది, అంత అదుపు తెచ్చుకోలేకపోయారా? ఇక్కడ కీలకమైన ఇంకో అంశం కూడా చెప్తున్నాను, కేంద్రం కూడా ఇప్పుడు బీజేపీ వీళ్ళతోనే ఉంది. కాబట్టి ఇక్కడ మిశ్రమంగా పడవను ఆపడం అన్నది నిజానికి ఇప్పుడు అంత సులభంగా సాధ్యం కాదు అని ఈరోజు పత్రికల్లోనే రాశారు, వాళ్ళని బలపరిచే పత్రికల్లోనే. ఏదో నో డ్యూస్ సర్టిఫికేట్ ఇస్తే తప్ప రేపు విడుదల కాదు, కాబట్టి డ్యూస్ ఉన్నాయి, నో డ్యూస్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఉంటే ఆపొచ్చేమో, కానీ సాంకేతిక కారణాల వల్ల దాన్ని ఆపడానికి అవకాశం లేదు. రెండు కారణాలు. అసలు స్మగ్లింగ్ జాబితాలో బియ్యం ఉండదు. రెండవది, రాష్ట్ర ప్రభుత్వ అది ఇక్కడున్న అధికారులకు ఆపడానికి అధికారం లేదు. సో ఇన్ని చిక్కుముళ్ళు ఉన్నాయండి దీంట్లో. ఇవన్నీ వదిలిపెట్టి ఒకటే అసలు ఏం చెప్తున్నామో దాని పూర్వపరాలు చెప్పకుండా, నా ఉద్దేశంలో కాకినాడ రేవు గురించి ఒక సమగ్రమైన పత్రము, వ్యూహము చేయాల్సింది. Dos and don'ts, what happened and what has not happened, hasn't happen, ఈ రెండు విషయాలు జరిగింది ఏంటి, జరగకుండా జరగాల్సిందేంటి చెప్తే అప్పుడు కొంచెం విశ్వసించవచ్చు. కానీ ఏది ఏం చెప్పినా ఈ రెండు పొలిటికల్ పాయింట్స్. ఒకటి, ఉప ముఖ్యమంత్రిని ఆపే పరిస్థితి ఎందుకు వచ్చింది? హోంశాఖకు సంబంధించి స్వీపింగ్ రిమార్క్స్ చేసిన ఆయన తమ శాఖ, తమ మంత్రి శాఖలో తమకు సంబంధించిన మంత్రి చూసే శాఖ మీద ఎందుకు ఏమీ ఆ స్థాయిలో ఆ తరహాలో మాట్లాడలేదు? అసలు ఎందుకు అరికట్టలేదు అంత తీవ్రంగా ధ్వజమెత్తిన వాళ్ళ మీద? అవి ఇప్పుడు కొనసాగుతున్నాయా లేదా? ఈ ప్రశ్నలకు జవాబులు చెప్పాలి.